హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఆనపకాయ చింతకాయ రోటి పచ్చడి అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఏ కర్రీ లేకపోయినా కూడా మనకి ఇలాంటి ఒక పచ్చడి చేసుకున్నామంటే అన్నం అంతా కూడా తినేయచ్చండి, అంత బాగుంటుందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ సొరకాయ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక అడుగు మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి నేను 2 టేబుల్ స్పూన్లు పల్లీలను అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. నేను ముందుగానే ఫ్రై చేసుకుని పొట్టు తీసేసుకుని ఉంచుకుంటాను, వాటిని వేసుకుంటున్నాను. మీ దగ్గర పొట్టు ఉన్న పల్లీలైనా పర్వాలేదన్నమాట. తర్వాత అందులోకి ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నిజంగా ఈ సొరకాయ పచ్చడి నేను చెప్పడం కాదు కానండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి ఒక్క పచ్చడి ఉంటే మనకి కర్రీ కూడా అవసరం లేదనమాట. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయండి. ఫ్రై అయిన తర్వాత వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఇక్కడ పల్లీలను అయితే వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. పల్లీల ప్లేస్లో మీరు నువ్వులను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులోకి ఆనపకాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకుని ఈ ఆనపకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. మీకు చూపించడం మర్చిపోయానండి, నేను పైనున్న పొట్టు తీయకుండానే నేను ఆనపకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాను. పైనున్న పొట్టుతోటి మనం ఈ పచ్చడిని చేసేసుకోవచ్చండి. తినడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. పైన పొట్టు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, నలుగుతుందో లేదో అని అసలు డౌట్ అయితే అవసరం లేదు. చక్కగా మెత్తగా అయితే మగ్గిపోతుందండి. మనం 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాలకు ఒకసారి మధ్య మధ్యలో మూత తీసి ఇలా తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ ఉంటే మనకి ఈ ఆనపకాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. మీరు ఆనపకాయ ముక్కల్ని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మీకు త్వరగా మగ్గిపోతాయండి ఆనపకాయ ముక్కలు అయితే. ఈ సొరకాయ పైన ఉన్న పొట్టుతో మనం చట్నీ కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి ఈ చట్నీ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇడ్లీలోకైనా దోశలోకైనా కూడా. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మగ్గించుకుంటే మనకి ఆనపకాయ ముక్క కూడా త్వరగానే మగ్గిపోతుందండి. చూడండి, ఇలా గరిటతో కట్ చేస్తే మనకి కట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు సొరకాయ ముక్కలు మగ్గిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకుని అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత నేను పొట్టు తీసేసి వెల్లుల్లిపాయలను ఒక 10 వరకు వేసుకున్నానండి. ఇవన్నీ కూడా కొంచెం కచ్చబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఆనపకాయ రోటి పచ్చడి అని చెప్పి ఇలా మిక్సీలో వేసుకుంటున్నారని అనుకోవచ్చండి. మీరు రోట్లో వేసి దంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మన దగ్గర రోల్ లేకపోతే కనుక ఇలా మిక్సీలో కూడా వేసుకుని మనం రోటి పచ్చడిని అయితే చేసుకోవచ్చు అనమాట.
మరీ మెత్తగా నలగకూడదండి. ఈ పల్లీలు అన్నీ కూడా కొంచెం కచ్చాబచ్చగా నలిగితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా నలిగిన తర్వాత చింతకాయ ముక్కలు పైన ఉన్న పొట్టు తీసేసి మధ్యలో ఉన్న పప్పు కూడా తీసేసుకుని ఈ రోటి పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత పులుపు కావాలో దానికి తగ్గట్టుగా మీరు పచ్చి చింతకాయలను అయితే యాడ్ చేసుకోండి. తరువాత ఆనపకాయ ముక్కలు చల్లారిన తర్వాత వాటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మనం మూత పెట్టుకొని కచ్చబచ్చగానే మిక్స్ చేసుకోవాలండి. మరీ మెత్తగా అయితే నలిగిపోకూడదనమాట. మనం రైస్లో తింటాం కాబట్టి మనకి అక్కడక్కడ ముక్కలు తగిలితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం రైస్లో కలుపుకొని తింటున్నప్పుడు మధ్య మధ్యలో సొరకాయ ముక్కలు తగులుతూ ఉంటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఎక్కువ పప్పులు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ కూడా వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఇంగువ వేసుకోవటం వల్ల రోటి పచ్చడికి మంచి టేస్ట్ వస్తుందండి. ఇంగువ కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఈ పోపులన్నీ వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న సొరకాయ పచ్చడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పోపులన్నీ కూడా ఈ సొరకాయ పచ్చడికి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు మనం ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి. ఈ సొరకాయ పచ్చడిలో నేనైతే పచ్చి చింతకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే మామిడికాయ ముక్కలైనా వేసుకోవచ్చు. చింతకాయ, మామిడికాయ లేకపోతే కనుక చింతపండునైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇందులో చింతకాయ ముక్కలు కానీ మామిడికాయ ముక్కలు కానీ వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ ఆనపకాయ పచ్చడి అయితే మనకి మగ్గిపోయిందండి ఆయిల్లో. స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ సొరకాయ పచ్చడి మనం రైస్లో వేసుకుని తిన్నామంటే మనకి నాన్ వెజ్ కూడా బలదూరండి. నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్ అనే కాకుండా మనం ఇడ్లీ, దోశ, ఊతప్పం, చపాతీ ఎందులోకైనా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. చూసారు కదండి, సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మన ఇంట్లో కర్రీస్ ఏమీ లేకపోయినా ఇలా ఆనపకాయ ఉందంటే కనుక ఇలా ఒక్క పచ్చడి చేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఈ రెసిపీని చూసి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ పెట్టి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.